Is a collective work, it's a team work. ఎవరో ఒకళ్ళు బాగా చేస్తే కాదు, అందరూ బాగా చేస్తేనే, అన్నీ అలైన్ అయితేనే ఆ ప్రాజెక్టు సూపర్ సక్సెస్ అవుతుంది. ఇందులో మీరు వందకి వంద శాతం పెట్టినా అవతల వాళ్ళ వైపు నుంచి రాకపోతే it would be a disaster. లేదు, వేరే వాళ్ళు సరిగ్గా చేయకుండా మీరు ఒక్కరే చేశారు అని అన్నా it will not bring out any good thing. ఈ ప్రాసెస్లో మీరు విపరీతమైన హార్డ్షిప్స్ ఫేస్ చేసి అమ్మయ్య ఒక ప్రాజెక్ట్ని గట్టెక్కించేది సూపర్ సక్సెస్ అయిన ఒక ఇన్స్టెన్స్?
ఒకటి కాదు, రెండు ఉన్నాయి. ఒకటి నా ఫస్ట్ పిక్చర్ సత్యము, సుమంత్ది. రెండోది ఏమిటో, రెండోది పరుగు, బన్నీ గారిది. రెండింటికి విచిత్రమైన సమస్యలు. ఒకటి పర్సనల్ సమస్యలు, ఒకటేమో సినిమా సమస్యలు. ఆ, సత్యం టైంలో ఏమైందంటే, యాక్చువల్గా మేము ఇంకో కథ చెప్పాం. నేనును శ్రీహర్ నాను అని నా ఫ్రెండు, నా రూమ్మేటు. తన తర్వాత సత్యభామ అని త- సినిమా చేశాడు. భరత్ అని నేను సినిమా రైటర్ అతను. తను డైరెక్టర్గా, నేనేమో రైటర్గా వెళ్ళాం. వెళ్తే మేము చెప్పిన రెండేళ్ళు తిరిగిన తర్వాత ఆ కథ వద్దన్నారు. ఈ సినిమా వద్దండి అన్నారు.